మార్షల్ ఆర్ట్స్ తో ఆత్మరక్షణ, ఏకాగ్రత, ఆరోగ్యం పెంపొందుతాయని శాసనసభ్యులు సంజయ్ కుమార్ అన్నారు. Jagtial పవన్ కరాటే అకాడమీ ఆధ్వర్యంలో డిసెంబర్ ఏడున second state level open karate championship రెండు వేల ఇరవై ఐదు పోస్టర్ను Jagtial పావని కంటి ఆసుపత్రి ఆవరణలో ఆవిష్కరించారు Jagtial శాసనసభ్యులు సంజయ్. కార్యక్రమంలో Jagtial karate chairman M Lingaiah, organiser Armulla Pavan, co organiser Gangadhar, Akash, Mahoday, Rakesh తదితరులు పాల్గొన్నారు.
విచిత్రంగా మాట్లాడుతుంది సార్ ఇక్కడ. Okay sir.
Jagtial పట్టణంలో ఏడవ తేదీ నాడు ఏర్పాటు చేయబోయే రాష్ట్ర స్థాయి కరాటే ఓపెన్ ఛాంపియన్షిప్ సందర్భంలో ఈరోజు ఈ పోస్టర్ ఇనాగ్రేషన్ చేయించిన పవన్ గారికి, వారి మిత్ర బృందం అందరికీ, అదేవిధంగా కరాటే ఫెడరేషన్ అధ్యక్షులు గౌరవనీయులు పిసిసి అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారికి, లక్ష్మణ్ కుమార్ గారికి, మిగతా స్పాన్సరర్స్కు అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు. ఎందుకంటే కరాటే అనేది నేను చదువుకున్నప్పుడు ఏదో విదేశీ విద్యగా, విదేశాల్లో ఉన్న ఒక మార్షల్ ఆర్ట్గా అప్పుడే వచ్చిన సినిమాలలో చూసి, ఎంటర్ the dragon cinema చూసినప్పుడు కావచ్చు, ఇంకా తర్వాత కావచ్చు, రకరకాల సినిమాలలో మార్షల్ ఆర్ట్స్ గురించి చూసాం. కాలక్రమేణా ఇది ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో కూడా కరాటే అనేది ఎంతో ప్రాచుర్యం పొంది, ఒకవైపు ఆరోగ్యం బాగయ్యే విధంగా, రెండవది ఆత్మరక్షణ కోసం, మూడవది మూడవది కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత. అటు ఏకాగ్రత, ఆత్మరక్షణ, ఆరోగ్యం మూడు కూడా ఉపయోగపడే విధంగా ఈ కరాటే ఉంటుంది. కాబట్టి ఈ కరాటే శిక్షణ పొందిన విద్యార్థిని విద్యార్థులు, యువతి యువకులు ఏప్రిల్ డిసెంబర్ ఏడవ తేదీ నాడు పొన్నాల గార్డెన్లో జరగబోయే ఈ టోర్నమెంట్లో పాల్గొనబోతున్న సందర్భంలో వారందరికీ కూడా ఒక శాసనసభ్యునిగా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మంత్రులు, పిసి అధ్యక్షులతో పాటు నేను కూడా హాజరవుతా. అదేవిధంగా నా సహకారం కూడా అన్ని విధాలు ఉంటుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న కరాటే కోచ్లకు, క్రీడాభిమానులకు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.